హాయ్ అండి, నమస్తే. Welcome back to Vinni Chethi Vanta. ఈరోజు వీడియోలో బియ్యం పిట్టుని ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపిస్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది ఒక్కొక్క చోట ఒక్కొక్కలా తయారు చేస్తారండి. మా చిన్నప్పుడు మా నానమ్మ అమ్మ అయితే మాకు చాలా సింపుల్గా చేసి పెట్టేవాళ్ళు, ఎక్కువగా తినేవాళ్ళం. మాకైతే చాలా ఇష్టమండి. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పటి పిల్లలకి ఇది తెలియకపోవచ్చు. ఈ వీడియో చూసి మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీ ఇంటిల్లి పాదికి తినిపించేయండి. మరి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను రండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక కప్పు బియ్యం రవ్వ వేసుకోవాలి. నేను ఇక్కడ బయట తీసుకున్న బియ్యం రవ్వనే వేస్తున్నానండి, సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. మీరు కావాలి అంటే బియ్యం మిక్సీ పట్టుకుని అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా రవ్వలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక పెద్ద గిన్నెలో వేసేసుకోవాలి. మా చిన్నప్పుడైతే బియ్యం తిరగల్లో వేసి రుబ్బేవాళ్ళండి. దాంతో ఈ పిట్టుని తయారు చేసేవాళ్ళు. అదైతే ఇంకా చాలా బాగుంటుంది. ఇప్పుడు తిరగళ్ళు అందరికీ వెసులుబాటు ఉండవు కాబట్టి మిక్సీ పట్టుకోవచ్చు, లేదంటే ఇలా బియ్యం రవ్వని బయట సూపర్ మార్కెట్లో తీసుకోవచ్చు ప్యాకెట్. ఇప్పుడు దీనిలో ఒక గ్లాసు నీళ్లు పోసుకుని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ దీన్ని కలుపుకోవాలి. కొంచెం ఎక్కువే నీళ్లు పోసి దీన్ని ఈ విధంగా కలుపుకోవాలి అండి. ఇది మనం ఆవిరికి ఉడికిస్తాం కాబట్టి లోపల ఉడుకుతుంది, పైన గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం నీళ్ళు ఎక్కువే పోసుకోండి. ఇలా కలిపి పక్కన పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ ఆవిరి కుడుము వేసే ఒక బౌల్ అయితే ఉంది నాకు. దానిలో ఒక రెండు గ్లాసులు నీళ్లు వేసుకుని పైన జాలి గిన్నె పెట్టుకోవాలి. ఒకవేళ ఈ గిన్నె మీ దగ్గర లేకపోతే ఒక గిన్నెలో నీళ్లు పోసుకుని పైన ఒక క్లాత్ పెట్టి దాన్ని ముడేస్తాం కదండి, పాతకాలం పద్ధతిలో చేసేవాళ్ళు పెద్దవాళ్ళు అయితే, అలా చేసుకునైనా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం తడి పెట్టుకున్న ఈ బియ్యం రవ్వని ఈ క్లాత్ మీద వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్న తర్వాత మరి కొద్దిగా నీళ్లు పైన చల్లుకుని ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా దీని మీద ఈ విధంగా పరిచేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని స్టవ్ వెలిగించి ఒక పదిహేను ఇరవై నిమిషాల పాటు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో చూసుకోవచ్చండి. నాకైతే కరెక్ట్గా ఇరవై నిమిషాలు అయితే ఇది టైం పట్టింది ఉడకడానికి. మీకు ఇరవై నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. ఇలా స్పూన్తో కొద్దిగా తీసుకుని ఉడికింది లేనిది మనం దీన్ని నలిపి చూస్తే తెలిసిపోతుంది. కరెక్ట్గా ఉడికిందండి, చక్కగా పొడి పొడిగా మెత్తగా చాలా బాగుంది. ఈ విధంగా ఇరవై నిమిషాల టైం అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు ఇది కొద్దిగా చల్లారిన తర్వాత మనం ఒక పెద్ద గిన్నెలో ఈ విధంగా వేసేసుకోవాలి. చూసారు కదా, చక్కగా ఉడికింది. ఇప్పుడు దీన్ని అస్సలు ఉండలేమి లేకుండా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు కలిపేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కలిపేసుకోవాలండి, ఉండలేమీ లేకుండా. తర్వాత మీరు తినే స్వీట్ని బట్టి బెల్లాన్ని ఈ విధంగా తురిమేసుకుని పక్కన పెట్టుకోవాలి. నాకైతే ఒక కొబ్బరికాయ దీనిలో కరెక్ట్గా సరిపోయింది. కొబ్బరి బెల్లం అనేది కొలతలంటూ ఏమీ లేవండి, మీరు తింటే ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇలా ఈ విధంగా మిక్సీ పట్టుకున్న కొబ్బరిని దీనిలో వేసేసుకోవాలి. నా దగ్గర ఈ తురిమేది లేదండి, కాబట్టి నేను మిక్సీ పట్టుకున్నాను. తురుముకుంటే ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఈ కొబ్బరిని మొత్తాన్ని దీనిలో వేసేసుకోవాలి. తర్వాత మనం తురుము పెట్టుకున్న ఈ బెల్లం కూడా దీనిలో వేసుకోండి. మీరు తినే స్వీట్నెస్ని బట్టి దీనిలో వేసేసుకోవాలి. కొలతంటూ ఏమీ ఉండదు దీనికి కూడా. ఇలా మొత్తం అంతా వేసేసుకున్న తర్వాత వీటికి కూడా ఉండలేం లేకుండా మొత్తం అంతా కలిపేసుకోవాలి. అంతేనండి. ఒక్కొక్కరైతే దీనిలో యాలకుల పొడి, నెయ్యి వేసుకుని చేస్తారు. మాకైతే మేము ఇలాగే తినేస్తామండి, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీకు నెయ్యి, యాలకుల పొడి ఇష్టమైతే మీరు కూడా వేసుకుని దీన్ని తయారు చేసుకోవచ్చు. అంతేనండి, బియ్యం పిట్టు అయితే చాలా సింపుల్గా చాలా టేస్టీగా మరి రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా vinni chethi vanta ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.